హలో హాయ్ ఎవ్రీవన్, మీ గుండా నాయక్ సఫల్ భీష్మ ఎస్ఓ అండి, మరిపెడ హెడ్ క్వార్టర్. ఇవాళ వచ్చేసి మన పోగులగూడెం చంద్రుగొండ మండలం నుండి మన లావుడియా బాలాజీ. మనం ఈ వీడియో అనేది లాస్ట్ ఇయర్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేయడం జరిగింది మన యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడు మన లావుడియా బాలు తోటి రైతులు కూడా వచ్చారు. వాళ్ళు ఎంతమంది వచ్చారు, ఏ ఏ వెరైటీ తీసుకున్నారు, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు అనేది మనం వాళ్ళ మాటలో విందాం. ఫస్ట్ బాలు గారితో మాట్లాడదాం. అన్న నమస్తే, ఎవరన్నా?
నమస్తే అన్న. పోకలగూడెం చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
Right, okay. Last year మీరు ఏ వెరైటీ వేశారు?
భీష్మా.
భీష్మ. ఎన్ని ఎకరాలు వేశారు?
భీష్మ అంటే భీష్మ 36 అను. భీష్మ దాంట్లో దొంగ భీష్మాలు ఉన్నాయి.
సఫల్ సీడ్ భీష్మా 36.
సఫల్ కంపెనీ వారిది భీష్మ 36 వేశారు.
36.
ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు.
2 ఎకరాలు వేశారు. మీకు దిగుబడి ఎంత వచ్చిందన్నా?
70 క్వింటాలు వచ్చింది.
70 క్వింటాలు వచ్చింది దిగుబడి 2 ఎకరాలకి.
2 ఎకరాలు.
దాంట్లో తాలు శాతం ఏమైనా వచ్చిందా?
తాలేం రాలే.
ఏం రాలేదు. విల్టు కానీ బొబ్బెర కానీ లేకుంటే నల్లిని ఏమైనా తట్టుకున్నదా? రైట్, బొబ్బెర కానీ విల్టు కానీ ఏమైనా వచ్చిందా?
తట్టుకుంది నల్లికి. రాలేదు.
రాలేదు. ఓకే. ఇప్పుడు సఫల్ భీష్మ మీరు వేశారు కదా లాస్ట్ ఇయర్, కాయ కలర్ ఎలా వచ్చింది?
కలర్ బాగానే ఉంది.
ఫస్ట్ క్రాప్ నుండి చివరి క్రాప్ వరకు అదే సైజ్ కాయ వచ్చిందా, ఏమైనా తగ్గిందా?
అదే సైజ్ వచ్చింది.
అదే సైజ్ వచ్చింది. ఓకే. ఇప్పుడు మీ తోట చూసి మీ తోటి రైతులు కూడా వచ్చారు కదా, వాళ్ళు ఎన్ని ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు అనేది మనం వాళ్ళ మాటలు కూడా తెలుసుకుందాం.
వచ్చారు.
ఇప్పుడు ఈ సఫల్ భీష్మ మీ తోటను చూసి వచ్చారా, లేకుంటే మీరు డైరెక్ట్ మీరు తీసుకొచ్చారా? వీళ్ళని తోటను చూసి వచ్చారు అంటే మంచి దిగుబడి వచ్చిందని వాళ్ళు చూసి నీతో పాటు వాళ్ళందరూ వచ్చారు.
తోటను చూసి వచ్చారు.
రైట్, వాళ్ళతో మాట్లాడదాం.
మాట్లాడు.
ఓకే అన్న నమస్తే.
నమస్తే.
ఏం పేరన్నా?
రావడే రామకోటి.
లావుడే రామకోటి. మీరు భీష్మ 36 తీసుకున్నారు కదా, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
24 ప్యాకెట్లు.
24 ప్యాకెట్లు. అన్న నమస్తే, ఏం పేరన్నా? బానద్ రామదాస్. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు? 25. ఏ వెరైటీ మీరు? భీష్మ 36. Thank you అన్న. అన్న మీ పేరు?
గోదావరి శంకర్.
బజాజ్ శంకర్. మీరు ఏ వెరైటీ తీసుకున్నారు? భీష్మ 36. ఎన్ని ప్యాకెట్లు?
15.
15. అన్న నమస్తే. లావుడియా బన్సీ. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు మీరు? 12 ప్యాకెట్లు. ఓకే, భీష్మ 36. మీరు రండి అన్న. అన్న నమస్తే, ఏం పేరు అన్న?
గుగులోత్ భద్రు.
మీరు లాస్ట్ ఇయర్ వేశారు కదా భీష్మ 36, ఏ విధంగా వచ్చింది అన్న దిగుబడి?
వేసాను, బాగానే వచ్చింది.
అంటే మీరు బాగా అంటే మీరు చెప్పండి ఎన్ని క్వింటాలు వచ్చింది?
నాకైతే 29 వచ్చినాయి.
29 ఎకరానికి. విల్టు కానీ బొబ్బరి కానీ ఏమైనా వచ్చిందన్న?
ఏం లేదు,
ఏం లేదు. కాయ కలర్ ఎలా ఉంది?
బాగానే ఉంది, షైనింగ్ బాగా ఉంది, వస్తుంది.
Right, okay. తాళ ఏమైనా వచ్చిందా?
4% అసలు ఏం లేదు, జీరో.
Right, okay. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వేసి మీ తోటి రైతులు వచ్చారు కదా, ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
నేను 25 ప్యాకెట్లు తీసుకున్నా, 25 తీసుకున్నా.
రైట్, ఓకే, thank you అన్న. వెళ్ళండి. బాలన్న మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు? లాస్ట్ ఇయర్ భీష్మ వేశారు కదా, 20 ప్యాకెట్లు తీసుకున్నారు.
20 ప్యాకెట్లు.
ఓకే, thank you అన్న. మీ పేరన్నా? బాను. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు? 15. Right, okay అన్న.
లోనాయని
మీ పేరు? బానద్ నాన్క. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు? 15 ప్యాకెట్లు. ఓకే అన్న, thank you. మీ పేరన్నా? భానుస్వామి. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
కర్ చూస్తాం, కర్ చూస్తాం.
15. భీష్మ 36. ఓకే అన్న, మీ పేరు?
గుగులోతు
లావుడియా లోక. మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారన్నా?
మల్చూరు పోకలగూడెం.
సమేత.
Thank you. మన తోటి రైతులు, మన బాలు నాయక్తో పాటు తోటి రైతులు వచ్చారు. వాళ్ళందరూ పోకలగూడెం నుండి, చండ్రుగొండ మండలం అందరూ.
రెగ్యులర్ బిల్లు రేట్
రాముడు సార్.
భీష్మ ఎన్ని?
కేర్ కేర్ మళ్ళీ దాదా. మళ్ళీ రే. కాళ్ళ చలవనే.
లోలా, हाँ, 12 देखा सोने। 10 देखा सर।
ఈ వెరైటీని మీరు అందరూ మీ తోటి రైతులకు కూడా చెప్పండి. ఎక్కువ దిగుబడి వస్తుంది.
4 సంగం.
మా నాకు
<laughs>